KMC లో మల్టీ డిసిప్లినరీ రీసెర్చ్ యూనిట్ ను ప్రారంభించిన warangal ఎంపీ kadiyam kavya. కాంగ్రెస్ పాలనలో warangal వైద్య హబ్గా రూపుదిద్దుకుంటోందని, అన్ని రకాల సేవలతో ప్రత్యేకంగా నిలుస్తోందని warangal పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ kadiyam kavya అన్నారు. శుక్రవారం కాకతీయ మెడికల్ కళాశాలలో మల్టీ డిసిప్లినరీ రీసెర్చ్ యూనిట్ను స్థానికంగా శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డితో కలిసి warangal ఎంపీ kadiyam kavya ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ kadiyam kavya మాట్లాడుతూ వైద్య విద్యార్థులు పాఠ్యాంశాలకే పరిమితమవ్వకుండా పరిశోధనలపై దృష్టి సారించేందుకు ఈ యూనిట్ దోహదం చేస్తుందని తెలిపారు. యూనిట్ ద్వారా పరిశోధనలు చేపడితే వైద్య శాస్త్ర పురోగతి మరింత సుసాధ్యం అవుతుందని ఎంపీ అన్నారు. ఈ సందర్భంగా వైద్య విద్యార్థులకు ఎంపీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ గుండు సుధారాణి, KMC ప్రిన్సిపల్ రామ్రెడ్డి, స్థానిక కార్పొరేటర్, డివిజన్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.